Back to our channel Swaroopa Ravi official YouTube channel. So ఈరోజు వచ్చేసి kids videos మనం పోస్ట్ చేయవచ్చా, అసలు మన videos లో videos లో kids ని మనం చూపించవచ్చా అని చెప్పేసి చాలామంది అయితే డౌట్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో తెలిసిన వాళ్ళైతే వీడియోని స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి ఉంటారు చూడండి, వాళ్ళకి వచ్చేసి డౌట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం అయితే వీడియో తీయడం జరుగుతుంది. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా ఎవరైనా వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు వచ్చేసి kids videos అనేది మనం పోస్ట్ చేయొచ్చా అంటే kids videos అనేది మనం పోస్ట్ చేయొచ్చు అండి. కాకపోతే అక్కడ వచ్చేసి మనం కంటెంట్లో మనం మేడ్ ఫర్ కిట్టా లేదా kids గురించి కాదా అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది అక్కడ. ఎస్ మేడ్ for kids అని ఉంటుంది, నో మేడ్ ఫర్ కిడ్ అని చెప్పేసి అక్కడ చిన్న ఆప్షన్ ఉంటుంది, అక్కడ మీరు క్లిక్ చేసేయాలి. అలా కాకుండా మనం యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడే మనకు అక్కడ ఒకటి చూపిస్తుంది, మీరు మీ వీడియోస్లో kids గురించి చూపించాలనుకుంటున్నారా లేదా అని చెప్పేసి మనం యూట్యూబ్ ఛానల్ మనం క్రియేట్ చేసినప్పుడే మనకు త్రీ ఆప్షన్ చూపిస్తుంది. ఒకటి వచ్చేసి మీ వీడియోలో యూట్యూబ్ యూట్యూబ్ మీ ఛానల్లో kids గురించి చూపిస్తుందా అని చెప్పేసి ఒకటి అడుగుతుంది, లేదు లేదా మీ ఛానల్లో kids గురించి చూపించాలనుకోవట్లేదా అని చెప్పేసి ఇంకో ఆప్షన్ చూపిస్తుంది. అలా కాకుండా మీ ఛానల్లో అప్పుడప్పుడు వచ్చేసి kids గురించి చూపిస్తున్నారా లేదా అని చెప్పేసి అక్కడ త్రీ ఆప్షన్స్ ఉంటుంది. ఓకే, మీ వీడియోలో వచ్చేసి మీరు kids గురించి చూపించాలి అనుకున్నట్లయితే అక్కడ వచ్చేసి మీకు ఓ మా ఛానల్ వచ్చేసి kids గురించి చూపిస్తారని చెప్పేసి మూడో ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అలా కాకుండా లేదు మా ఛానల్ వచ్చేసి kids గురించి మేము చూపించాలనుకోవట్లేదు అని చెప్పేసి మీరు ఛానల్ క్రియేట్ చేసినప్పుడే సెకండ్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు వచ్చేసి అక్కడ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అనేది ఆన్లో ఉండవు, కామెంట్ సెక్షన్ అనేది ఆఫ్ అయిపోతుంది. అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత మీకు అక్కడ సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది చూడండి, బెల్ ఐకాన్ కూడా మీకు కనిపించదు, బెల్ ఐకాన్ కూడా వెళ్ళిపోతుంది. సో ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఒక ఒకసారి మీరు ఛానల్ క్రియేట్ చేసినప్పుడే మీరు కనుక్కోవాలి, మీరు kids గురించి చూపించాలా చూపించకూడదా లేదా kids గురించే వీడియోస్ తీయాలనుకుంటున్నారా అని చెప్పేసి మీకు ఒక క్లారిటీ మీద అయితే మీరు యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకోండి. కావాలంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఆగండి, నేను స్క్రీన్ రికార్డ్ని మీకు చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనం kids గురించి చూపించాలా లేదా అని చెప్పేసి ఆప్షన్స్ ఉన్నాయని చెప్పాను కదండి. సో ఇప్పుడు వచ్చేసి నేను చూపించబోతున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం గూగుల్ క్రోమ్ని అయితే ఓపెన్ చేసేయండి. సో ఇక్కడ లాస్ట్కి వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంటుంది మనకి, ఇక్కడ చూపిస్తాను ఆగండి. సో ఇక్కడ వచ్చేసి మనకి సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంది చూడండి, దానిపైన క్లిక్ చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఛానల్ ఉంది చూడండి, ఛానల్ మీద క్లిక్ చేసేయండి. సో ఇది వచ్చేసి మనం ముందే ఇచ్చేస్తాం కాబట్టి అడ్వాన్స్ సెట్టింగ్ అని ఉంది చూడండి, దానిపైన క్లిక్ చేసేయండి.
సో చెప్పాను కదండి నేను ఇందాక, kids గురించి మీరు చెప్పాలనుకుంటున్నారా, లేదా kids మా ఛానల్లో కనిపించట్లేదని చెప్పాలనుకుంటున్నారా, లేదా మా ఛానల్లో kids కనిపిస్తారని చెప్పాలనుకుంటున్నారా అని చెప్పేసి నేను ఇప్పుడు చెప్పాను కదండి. ఇక్కడ చూడండి, yes set this channel has a made for kids. మీరు ఓన్లీ kids గురించే చెప్పాలి అనుకుంటున్నారట్లే, ఓన్లీ kids గురించే వీడియోస్ తీయాలి అనుకున్నట్లయితే yes set has set this channel made for kid అని చెప్పేసి దీని మీద క్లిక్ చేసేయండి. సో అదేవిధంగా అది కాకుండా kids గురించి మీరు చెప్పాలనుకోవట్లేదు, ఓన్లీ మీరు కుకింగ్ గురించి కావచ్చు, లేదా వ్లాగ్స్ కావచ్చు, లేదా ట్రావెలింగ్ కావచ్చు, లేదా షాపింగ్ గురించి మీరు చేయాలనుకున్నట్లయితే no set this channel has not made for kids అని చూడండి సెకండ్ ఆప్షన్, దాని మీద క్లిక్ చేసేయండి. అలా కాకుండా ఓకే మా ఛానల్లో kids అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారని చెప్పేసి మీరు అనుకున్నట్లయితే I want to review this setting for every video. Okay, ఈ మూడో చా మూడోది ఉంది చూడండి, మూడో ఆప్షన్ ఉంది చూడండి, దీని మీద క్లిక్ చేసేయండి. నేను ఆల్రెడీ చూసారా, నేను వచ్చేసి మా ఛానల్లో అప్పుడప్పుడు kids అనేది కనిపిస్తూ ఉంటారని చెప్పేసి నేనైతే I want to review this set for every one video అని చెప్పేసి మూడో ఆప్షన్ మీద అయితే క్లిక్ చేశాను. ఇలా క్లిక్ చేయడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూపించాను చూడండి, త్రీ ఆప్షన్స్ ఉంటాయని చెప్పాను కదండి. త్రీ ఆప్షన్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటే అలా మీరు సెట్ చేసుకోండి. ఎందుకంటే kids గురించి పెట్టడం వల్ల ఏంటంటే యూట్యూబ్ అనేది మనకి అక్కడ వచ్చేసి kids గురించి తీసుకోవట్లేదు. అంటే ఎందుకంటే కొద్ది ఏదో సంథింగ్ ఒకప్పుడు kids గురించి పోస్ట్ చేసినప్పుడు యూట్యూబ్ వచ్చేసి ఒక కంపెనీకో దేనికో కొన్ని డాలర్ డాలర్లు మనీ పే చేయాల్సి వచ్చిందంటే అప్పటి నుంచి ఈ సెట్టింగ్ అనేది మనకి పెట్టింది. సో kids గురించి అయితే పోస్ట్ చేసేటప్పుడు మీరు it's not for కిడ్డా లేదా kids గురించి పోస్ట్ చేస్తున్నామని చెప్పేసి ఆప్షన్లు అయితే ఖచ్చితంగా ఇవ్వండి. సో అర్థమైంది అనుకుంటున్నాను మీకు. ఓకే, మీరు kids గురించి అప్పుడప్పుడు చూపించాలనుకుంటే చూపించండి, కాకపోతే పూర్తిగా వీడియో మొత్తానికి kids గురించి మీరు మూడో ఆప్షన్ క్లిక్ చేశారు కాబట్టి మొత్తం kids గురించి అయితే పోస్ట్ చేయకండి. అప్పుడప్పుడు ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్స్. అదేవిధంగా అలా కాకుండా kids గురించి పోస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక మన ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నాను అనుకోండి, నా నేను ఖచ్చితంగా వాడు ఆ పిల్లల పక్కన ఉండాలి, అయితేనే అక్కడ యూట్యూబ్ అనేది మనకి బెల్ ఐకాన్ తీయడం కానీ కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయడం కానీ జరగదు. అలా కాకుండా ఓన్లీ kids గురించి చూపించినట్లయితే మనకి బెల్ ఐకాన్ వెళ్ళిపోవడం కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అనేది వెళ్ళిపోవడం కానీ అలా జరుగుతుంది. కాబట్టి ఇదైతే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలా అయితే వీడియో తీయండి. సో మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎలాంటి కామెంట్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.